రాష్ట్రంలో మద్యం అమ్మకాల జోరు ఊపందుకుంది. రోజురోజుకు ఎండలు మండిపోతున్నాయి. మరోవైపు పెళ్లిళ్లు, శుభకార్యాల సీజన్. దీంతో రాష్ట్రంలో బీర్ల అమ్మకాలు పెరిగినట్లు ఎక్సైజ్ శాఖ వర్గాలు చెబుతున్నాయి. ఈ మేరకు డిమాండ్కు తగ్గట్లు బీర్ల కంపెనీలు ఉత్పత్తిని పెంచేశాయి. డిమాండ్కు తగ్గట్లు సరఫరా చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. రాష్ట్రంలో మొత్తం పదమూడు సంస్థలు బీర్లను తయారు చేస్తుండగా నాలుగు కంపెనీల్లో మూడు షిఫ్ట్లను తయారీని వేగవంతం చేశారు. ఒక్కో కంపెనీ రోజుకు రెండు లక్షల బీర్లను తయారు చేసి డిపోలకు సరఫరా చేసేలా ప్రణాళికలు వేసుకున్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో ఎక్కువ శాతం బీర్లు తయారు చేసే కంపెనీ యునైటెడ్ బ్రూవరీస్ లిమిటెడ్. అయితే ఈ కంపెనీ సహా మొత్తం పదమూడు కంపెనీలు రోజుకు సగటున ఒకటి పాయింట్ ఐదు లక్షల నుంచి రెండు లక్షల కాటన్ల బీర్లను డిపోలకు సప్లై చేసే విధంగా ఏర్పాట్లు చేసుకుంటున్నాయి. ఈ మేరకు రాష్ట్ర ఎక్సైజ్ శాఖ నుంచి అనుమతులు తీసుకున్నాయి. సంబంధిత రుసుములు కూడా చెల్లించాయి. సాధారణ రోజుల్లో రోజుకు రెండు షిఫ్టుల్లో మాత్రమే బీర్లను తయారు చేస్తుంటారు. అయితే ప్రస్తుతం డిమాండ్ పెరిగింది. దీంతో మూడు షిఫ్టుల్లో పనులు నిర్వహిస్తున్నాయి. వీటిలో కింగ్ఫిషర్ సహా వివిధ బ్రాండ్లకు చెందిన బీర్లు సప్లై అవుతున్నాయి. ఇలా ఆయా కంపెనీల నుంచి ప్రతిరోజు సగటున లక్షన్నర కాటన్ల బీర్లు పంతొమ్మిది డిపోలకు చేరుతున్నాయి. మరోవైపు ఇటీవల బీర్ల ధరలను పదిహేను నుంచి ఇరవై శాతానికి పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. పెరిగిన మద్యం ధరలు ఈ నెల పదకొండు నుంచే అమల్లోకి వచ్చాయి. ధరల పెంపు వల్ల ఏడాదికి రెండు వేల కోట్ల రూపాయలు ఆదాయం వస్తుందని ప్రభుత్వం భావిస్తోంది.